కేసులు కూడా ఒప్పుకోవడం జరిగింది. తర్వాత ఐదు కేసెస్లో కూడా టోటల్గా ఒక పన్నెండు తులాల బంగారం కూడా రికవరీ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మనం ఇది కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఎవరి దగ్గర నుంచి అయితే పోయిందో వాళ్ళకి ఇవ్వడం కూడా ఆ, జరుగుతుంది ఇది. అయితే దీంట్లో ఆ, ఎందుకంటే ఇప్పుడు లేడీస్కి చాలా సెంటిమెంటు, తర్వాత ఒంటి మీద ఉన్న బంగారం పోతే చాలా ఫీల్ అవుతారు వాళ్ళు. దీని మీద మేము చాలా ఆమ్, ఆ, కృషి చేసి మా డిఎస్పీ గారు, సిఐ, తర్వాత మా ఎస్ఐ గారు, తర్వాత సిసిఎస్ టీము, ఇన్స్పెక్టర్ వీళ్ళందరూ కూడా దీంట్లో ఇంటాక్ట్ కొంత పట్టుకున్నాము. తర్వాత వాళ్ళని పట్టుకొని ఇంటరాక్ట్ చేస్తే వీళ్ళు పాత దొంగలు వీళ్ళు వీళ్ళందరూ కూడా ఇప్పుడు మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. తర్వాత ఎందుకంటే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి బయట నుంచి బాగా పబ్లిక్ వస్తారు కాబట్టి వాళ్ళకి భద్రత కల్పించే విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంది. ఓన్లీ జాతర టైమే కాదు, ఉత్తప్పుడు కూడా నైట్ టైం పెట్రోలింగు, తర్వాత అక్కడ అన్ని సీసీ కెమెరాలు అన్ని పనిచేసే విధంగా ప్లాన్ చేసుకొని సర్ప్రైజ్గా చెకింగ్ కూడా చేస్తున్నాం. ఎందుకంటే చాలామంది వాళ్ళకి తెలియదు, వచ్చి ఇక్కడ ఏదో బాగుంటుంది టెంపుల్లో ఒక భక్తి భావంతో వచ్చి నైట్ అవుట్ చేస్తారు వీళ్ళందరూ. అట్లాంటి టైంలో దొంగతనం అయితే అది ఏమైందంటే బ్యాడ్ ఇంపాక్ట్ పోద్ది పబ్లిక్లో కూడా ఒక.